మీరు డర్మల్ ఫిల్లర్స్ గురించి వినే ఉంటారు. వీటిల్లో ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది అడిగే ప్రొసీజరు అండ్ వరల్డ్ వైడ్ కూడా చాలా కామన్గా జరిగే ప్రొసీజరు lip fillers. Regular ఫిల్లర్స్కి లిప్ ఫిల్లర్స్కి డిఫరెన్స్ ఏమైనా ఉందా? ఒకవేళ ఉంటే ఎట్లాంటి ఉంటుంది అది? తర్వాత లిప్ ఫిల్లర్స్లో ఎవరు చేయించుకోవచ్చు, ఎంత ఏజ్ ఉంట ఎంత ఏజ్ వాళ్ళు చేయించుకోవాలి, తర్వాత కాంప్లికేషన్స్ ఎట్లా ఉంటాయి అనే టాపిక్ గురించి డిస్కస్ చేస్తాను. ఈ లిప్ ఫిల్లర్స్ కూడా మనకు హైలూరోనిక్ యాసిడ్ హెచ్ఏ ఫిల్లర్స్ అంటాం దాన్ని. మనం రెగ్యులర్ ఫిల్లర్స్లో ఉండే మెటీరియలే ఉంటుంది. కాకపోతే స్పెసిఫిక్గా ఈ మధ్య లాస్ట్ ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ నుంచి లిప్ ఫిల్లర్ కోసము అన్ని కంపెనీస్ స్పెసిఫిక్గా ప్రొడక్ట్స్ని, అంటే సాఫ్ట్వేర్ ప్రొడక్ట్స్ని మనం మ్యానుఫ్యాక్చర్ చేయడం మొదలుపెట్టాయి. ప్రీవియస్గా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ప్రతి చోట అదే ఫిల్లర్స్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడున్న కరెంట్ ట్రెండ్లో లిప్ ఫిల్లర్స్కి మనకు డెసిగ్నేటెడ్గా ఆ లిప్ కోసమే చేయగలిగే ఫిల్లర్స్ మనకు అవైలబుల్ వచ్చాయి. దాంతోపాటు ఏజ్ గ్రూప్స్ ఎవరికి చేయించుకోవాలి, ఎనీ ఏజ్ గ్రూప్ అంటే మనకు any one above eighteen years మనకు లిప్ ఫిల్లర్స్కి ఎలిజిబుల్. మనకు ఎవరెవరికి యూజ్ ఉండొచ్చు, ఎవరికైతే వాల్యూమ్ ఉండదు, థిన్ లిప్స్ ఉంటాయో, తర్వాత కొన్నిసార్లు లిప్లో ఎసిమెట్రీ ఉంటుంది, కొంతమందికి వన్ సైడ్ లిప్ బాగుండి కొంచెం ఒక సైడ్ లోపలిగా ఉంటుంది, ఆ చిన్నప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగి లిప్ షేప్లో తేడా ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకు లిప్ ఫిల్లర్స్ చేయించుకోవచ్చు. ఎవరికి లిప్ ఫిల్లర్ చేయకూడదు, ఎవరికైతే యాక్టివ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో, నోట్లో అల్సర్స్ ఉండి ఆల్రెడీ లిప్ మీద అల్సర్స్ ఉండి క్రాక్స్ ఉన్నప్పుడు మాత్రం జనరల్గా ఆ ఇంటర్నల్ ప్రాబ్లమ్ ట్రీట్ చేయకుండా మనం ఫిల్లర్స్ చేయించుకోకూడదు. తర్వాత ఖచ్చితంగా మస్ట్ అండ్ should remember ఏంటంటే ఈ లిప్ ఫిల్లర్స్ మీరు ఎక్స్పర్ట్ దగ్గరనే చేయించుకోవాలి. ఏదైనా డర్మటాలజిస్ట్ కానీ లేదంటే సర్జన్, ప్లాస్టిక్ సర్జన్తో కానీ చేయించుకోవాలి. మీరు కొత్త వాళ్ళతో చేయించుకున్నప్పుడు, అంటే ఎక్స్పీరియన్స్ లేని చేయించుకున్నప్పుడు లిప్ ఫిల్లర్తో వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏంటి కాంప్లికేషన్స్? మీ మధ్య చాలా ట్రెండింగ్లో చూసే ఉంటారు వీడియోస్లో, లిప్ ఫిల్లర్ చేయించుకొని బాస్టప్ లిప్స్ అంటే బాగా లావ్ అయిపోవడము. తర్వాత కొంత లావ్ అనేది చాలా నార్మల్, యూజువల్గా డే వన్ డే టూ అనేది కొంచెం స్వెల్లింగ్ ఉంటుంది. బట్ రాంగ్ ప్లేన్లో ఇంజెక్ట్ చేసినప్పుడు ఆర్ ఒకసారి ఇంటర్నల్గా వెజల్స్ ఉంటాయి, మన వెజల్స్ హిట్ అయినప్పుడు అది ఎక్స్ట్రీమ్ స్వెల్లింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, షేప్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఎంత వాల్యూమ్ ఇస్తున్నా కూడా చాలా ఇంపార్టెంట్. అన్నెసెసరీగా మనం ఒక పిక్చర్ చూపించేసి ఆ అచీవ్ చేయడానికి థిన్ లిప్స్లో ఎక్స్ట్రీమ్గా మనం కూడా ఫిల్ కూడా చేయకూడదు. అదే టెక్నిక్ బట్టి ఉంటుంది, టైప్ ఆఫ్ ఫిల్లర్ని బట్టి మనం షేప్ తీసుకురావాలి తప్ప ఎక్కువ వాల్యూమ్ ఇస్తే కూడా మనకు కాంప్లికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో అందుకనే మీరు ఎప్పుడు చేసినా always choose an expert. So మీకు లిప్ ఫిల్లర్స్ గురించి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, లిప్ ఫిల్లర్స్ చేయించుకోవాలన్నా సరే మీరు మా కస్టమర్ కేర్ కానీ లేదా నియరెస్ట్ dermatologist కానీ కన్సల్ట్ చేస్తే, మీరు కన్సల్ట్ అయిన తర్వాత మీకు షేప్ ఎన్హాన్స్మెంట్ కావాలన్నా లేదా వాల్యూమైజ్ కావాలన్నా మీ రిక్వైర్మెంట్స్ని డాక్టర్స్ ఒకసారి చెప్తే వాళ్ళు కన్సిడర్ చేసి what is the best possible solution for you అనేది మాత్రం చూసి చెప్తారు ఒకసారి.